రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో 14/5/25వ తేదీ పేషెంట్ బెడ్స్ బహుకరణ. తిరుపతి జిల్లా చిల్లకూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో రొటేరియన్ పివి సుధాకర్ రావు, బండి ధనుంజయ రెడ్డి గార్ల దాతృత్వంతో రెండు పేషెంట్ పడకలను అందించడం జరిగింది. సందర్భంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ ఆరాఫత్ మాట్లాడుతూ, రోటరీ వెస్ట్ క్లబ్ వారు మా హాస్పిటల్కి అవసరమైన రెండు పడకలను అందించడం అభినందనీయమని, అందుకు సహకరించిన దాతలకు ధన్యవాదములు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు నాశన నాగులు, సెక్రటరీ చోళవరం గిరిబాబు, బండి ధనుంజయ రెడ్డి, ఎల్లసిరి గోపాల్ రెడ్డి, పిఎం రావు, సనత్ కుమార్ రెడ్డి, సిద్ధారెడ్డి, డాక్టర్ తేజస్విని, ఉమాపతి, రవికుమార్, బలరాం రెడ్డి, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
అంత లాభం చెమ్మ అయితే మళ్ళీ
సార్. అట్లాగే.
Primary treatment everything will be there here only. And ఇది ఓవరాల్ ఫార్మసీ, టెక్నీషియన్ రూమ్. ఇది స్టెరిలైజేషన్.
ఇదంతా ఆటోక్లేవ్.
అవును సార్.
ఓపీడీ ఎక్కడెక్కడ? ఆ సైడా?
ఇది నార్మల్.
ఆపరేషన్. బాగుంది.
గీజర్ గానే ఉంది సార్.
అమ్మా? కదా, మా అబ్బాయి
అయిపోయింది.
మన మాయ ఏమి సరోజ హాస్పిటల్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్, నాకు బాగా తెలుసు. వెరీ గుడ్. మీరు ఎక్కడమ్మా?
ఈరోజు మా చిల్లకూరు పిహెచ్సికి సంబంధించి రోటరీ వెస్ట్ క్లబ్ నుంచి గూడూరు, రోటరీ వెస్ట్ క్లబ్ గూడూరు వారి ఆధ్వర్యంలో మా హాస్పిటల్కు రెండు పేషెంట్ బెడ్లను మరియు కాట్లను వారి యొక్క దాతృత్వము ద్వారా మాకు అందించడం జరిగింది. ఇందులో దాతలైన రోటేరియన్ పివి సుధాకర్ రావు గారికి మరియు బండి ధనంజయ రెడ్డి గారికి చాలా గొప్ప కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. అట్లానే మనందరికీ తెలిసిన సుపరిచితమైన లక్ష్మీ చారిటబుల్ ట్రస్ట్ దాతగారైన పిఎం రావు గారికి, అలానే గోపాల్ రెడ్డి గారికి, అలానే గౌరవ అధ్యక్షులు నాసిని నాగులు గారికి, అలానే సెక్రటరీ గారు గిరిబాబు గారికి మరియు రోటరీ వెస్ట్ క్లబ్ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఎందుకు ఇంత గొప్పగా ఈ విషయాన్ని చాటి చెప్తూ ఉన్నామంటే, రోటరీ ఇంటర్నేషనల్లో భాగమైన రోటరీ క్లబ్ వెస్ట్ వారి యొక్క యాక్టివిటీస్, వారి యొక్క సేవా కార్యక్రమాలు చాలా గొప్పగా ఉంటాయి. ముఖ్యంగా 6-7 ఏరియాస్లో వాళ్ళు ఫోకస్ చేస్తూ ఉంటారు. Maternal and child health, disease prevention and management, education, development, తర్వాత వాటర్, హైజీన్, ఎన్విరాన్మెంట్, ఎకానమీ, చాలా విషయాల్లో ఏంటంటే వాళ్ళ యొక్క సేవా కార్యక్రమములు ఉధృతంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. వారిని, వారి కుటుంబాలని ఆ యొక్క భగవంతుడు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు మా పిహెచ్ చిలుకూరుకి సంబంధించి ఒక 2 పేషెంట్ కార్డ్స్, బెడ్స్ అవసరమని చెప్పినప్పుడే వెంటనే స్పందించి ఈ యొక్క పేద ప్రజలను జ్ఞాపకం చేసుకుని వారు చేసిన ఈ యొక్క సేవా కార్యక్రమము మరింతగా మాకు అలానే ఈ యొక్క పేషెంట్స్ అందరికీ ఉపయోగపడుతుందని కోరుకుంటూ, దీన్ని చూసి ఇంకొంతమంది దాతలు కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వగలిగితే మాకున్న అవసరాలు కూడా మేము చెప్పుకున్నట్లు అవుతుంది. మరి ముఖ్యంగా మరొకసారి ఈ యొక్క విషయంలో వీళ్ళు చేసిన ఈ గొప్ప సేవా కార్యక్రమాన్ని బట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క చిన్న విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం.
ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఒక అధునాతనమైన నిర్మాణాన్ని చిల్లకూరు మండల ప్రజలందరికీ కూడా అందించడం జరిగింది. ఇక్కడ కొన్ని మౌలిక అవసరాలు కావాలని డాక్టర్ గారు ప్రశాంత్ కుమార్ రెడ్డి గారిని, ధనంజయ రెడ్డి గారిని వీరిని కోరటంతో ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు ముందుండే రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ స్పందించి మా గౌరవ సభ్యులు బండి ధనంజయ్ గారు వంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సుధాకర్ గారు నేను స్పాన్సర్ చేస్తాను 10,000 రూపాయలు చేద్దాను అంటే ఒక మంచి కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకుని వస్తాం, అప్పుడు చేస్తే మీకు కూడా తృప్తిగా ఉంటుందని దాన్ని చెప్పిన వెంటనే సనత్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ ఈ అవసరాన్ని గుర్తించి క్లబ్ ముందుకు తీసుకురావటం, వెంటనే ఆ కార్యక్రమాన్ని ఒక 2 బెడ్లు ఇక్కడ అందించడం జరుగుతూ ఉంది. దాతల సహకారంతోనే చాలా వరకు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఒక కేవలం ప్రభుత్వమే కాదు, ప్రభుత్వంతో పాటు దాతల సహకారం ఉంటేనే ఆ మండల పరిధిలో కానీ గ్రామ పరిధిలో కానీ విస్తృతంగా ఆ సేవలను ప్రజలకు అందించే అవకాశం ఉంటుంది. అందులో భాగంగా రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ ఎప్పుడు కూడా ఇటువంటి విద్య కానీ వైద్యకి సంబంధించి ఎప్పుడు ముందుంటుంది. అలాగే అనేక సేవా కార్యక్రమాలను అంటే సీజన్ బట్టి ఏ సీజన్లో ఏది అవసరం అనేది చేయడానికి ఎప్పుడు ముందుంటుంది. గతంలో మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, చికెన్ గున్యా వచ్చినప్పుడు ప్రతి ఇంటికి హోమియో మెడిసిన్స్ తీసుకుని వచ్చి ఇచ్చినటువంటి పరిస్థితి రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్కి ఉంది. అలాగే డెంగ్యూ ఫీవర్ వచ్చినా, డయేరియా వచ్చినా ప్రతి వార్డుల వారీగా క్యాంపులు పెట్టి అప్పుడు వైద్య విధాన పరిషత్ ద్వారా, మున్సిపాలిటీ ద్వారా రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ సంయుక్తంగా అనేక కార్యక్రమాలు, అంటే దాదాపు నెల రోజుల పాటు ప్రతిరోజు ప్రతి వార్డులో కూడా క్యాంపులు పెట్టి అవసరమైన వారిని హాస్పిటల్కి పంపించడం, అక్కడ అవసరమైతే అక్కడికక్కడే ట్రీట్మెంట్లు ఇవ్వటం, ఇటువంటివన్నీ కూడా వైద్యం విషయంలో ఎప్పుడు కూడా రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ ముందుంటుంది. అలాగే మీకు అందరికీ తెలిసి ఉంటుంది, ఇక్కడ మనకు రోటరీ పెద్ద హాస్పిటల్ ఒకటి ఉండింది, వైద్య విధాన పరిషత్ గూడూరు హాస్పిటల్లో రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ ఆధ్వర్యంలో ఐకేర్ సెంటరు దాదాపు 12,000 ఆపరేషన్లు ఈ రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ ద్వారా చేయటం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలని రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ ఎప్పుడు నిరంతరంగా ప్రజలకు అందిస్తూ ఉంటుంది. దాంట్లో సభ్యులైనటువంటి పెద్దలు గోపాల్ రెడ్డి గారు కానీ, పిఎం రావు కానీ, రామ్మోహన్ రావు గారు, అలాగే ఇప్పుడున్న రెండో తరం సభ్యులందరూ కూడా ఎప్పుడు కూడా ఏ కార్యక్రమాన్ని చెప్పినా కూడా ముందుండి మేము చేస్తాం ఆ కార్యక్రమాన్ని, ప్రతి కార్యక్రమాన్ని చేయూతనిస్తూ అందరికీ కూడా ప్రజలందరికీ చేరువలో తీసుకొస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఇక్కడ అనుమతి ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్న ఇచ్చినటువంటి డాక్టర్లు ఇద్దరికీ, అలాగే ఇక్కడ సిబ్బందికి, ముఖ్యంగా ఏ కార్యక్రమం చేపట్టినా మేము ముందుంటామని చెప్పేసి మాకు సహకారం అందిస్తుంది మా గౌరవ రోటరీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.